My name is Sadiq. Lord Krishna is the Krishna is also called Kanha. Krishna had a
Third participant number eleven Manasa Z P S S Balpanur.
Nandyal పట్టణంలో ప్రథమ నంది బాలోత్సవం జరుగుతున్నది. దీనికి కర్నూలు ఉమ్మడి జిల్లా బాలోత్సవ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అమరావతి బాలోత్సవం పేరుతో దాదాపు ఇరవై తొమ్మిది కేంద్రాలు ఇప్పుడు జరుగుతున్నాయి. మరి కొన్ని రేపు జనవరి ఆఖరు వరకు, ఫిబ్రవరి ఆఖరు వరకు కూడా కొన్ని జిల్లాల్లో జరుగుతున్నాయి. ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లో అన్నీ జరిగినాయి. కడప రేపు నాలుగైదు తారీఖులు, అనంతపూర్, తిరుపతి జరుగుతున్నాయి. కర్నూలు కూడా ఫిబ్రవరి ఆఖరులో జరపాలనుకునేది నిర్ణయం జరిగింది. దీంతోపాటు ప్రత్యేకంగా బాలబాలికల్లో ఉన్నటువంటి మంచి నైపుణ్యతను బయటికి తీయడానికి బాలోత్సవాలు ఉపయోగపడతాయనేది. తర్వాత వేల సంఖ్యలో ఈరోజు బాలోత్సవానికి వస్తున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది యువతి యువకులు ఈ బాలోత్సవాలకు సహకరిస్తున్నారు. ప్రత్యేకంగా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కానీ, ప్రభుత్వ స్కూలు హెడ్ మాస్టర్స్ కానీ, ఎంఈఓలు కానీ, డిఈఓలు కానీ వీళ్ళందరూ కూడా ఇస్తున్నారు సహకారం. తర్వాత ప్రజాప్రతినిధులు కూడా ఈ బాలోత్సవానికి సహకరిస్తున్నారు. అందుకని ప్రథమ బాలోత్సవ నిర్వాహకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీ తరఫున.
బాలోత్సవ కమిటీ నంద్యాల వారు నిర్వహిస్తున్నటువంటి ఈ నంది బాలోత్సవాలకు యూటీఎఫ్ జిల్లా శాఖ పక్షాన ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. పిల్లలలో కేవలం చదువు ఒకటే చూస్తున్నటువంటి పేరెంట్స్ ముఖ్యంగా చూస్తున్నటువంటి ఈ కాలంలో పిల్లల్లో నిగూఢంగా ఉన్నటువంటి ఎన్నో నైపుణ్యాలు పిల్లల్లో దాగి ఉన్నాయి. అటువంటి నైపుణ్యాలను మనం వెలికి తీయడము, వాళ్ళు ఏ రంగాలలో అయితే నైపుణ్యవంతంగా ఉంటారో అటువంటి వైపుగా వాళ్ళను ప్రోత్సహించడం కూడా పేరెంట్స్ గమనించాలా అన్నటువంటి ఒక మెసేజ్ని ఈ నంది బాలోత్సవాల ద్వారా పేరెంట్స్కు పంపడానికి నంది బాలోత్సవ కమిటీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉంది. మేము కూడా ఆశ్చర్యపోతా ఉన్నాం. ఈ మొదటి ఉత్సవాలు అయినప్పటికీ కూడా నంద్యాల ప్రాంతంలో దాదాపుగా రెండు వేల మంది పిల్లలు ఈ కార్యక్రమానికి వచ్చి ఉంటారన్నటువంటిది మా అభిప్రాయం, మేము అభిప్రాయపడతా ఉన్నాం. అంతేకాకుండా ఉపాధ్యాయులు, లాయర్లు, తర్వాత డాక్టర్లు, తర్వాత రాజకీయ నాయకులు, నంద్యాలలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా దీనికి పెద్ద ఎత్తున సహకారం అందిస్తూ ఉన్నారు. ఇటువంటి సహకారం భవిష్యత్తులో వీళ్ళు ఇదే విధంగా ఈ సహకారాన్ని కొనసాగించాలా. రాబోయే సంవత్సరం ఈ నంది బా నంది ఉత్సవాలను ఇంకా మరింత గణనీయంగా నిర్వహించాలని చెప్పి, పిల్లల కేవలం చదివే కాదు, మిగతా అంశాలు కూడా వాళ్ళకు ముఖ్యమే, ఆ రంగాల్లో వాళ్ళను ప్రోత్సహించాలన్నటువంటి మెసేజ్ని రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పేరెంట్స్కి అందించాలని చెప్పి, ఆ రకంగా నంది బాలోత్సవ కమిటీ కృషి చేస్తుందని చెప్పి నేను ఆశిస్తూ ధన్యవాదాలు.